నమస్తే అండి మనం వరంగల్ జిల్లా కేంద్రంలోని రామ సురేందర్ నగర్ అనే ఒక గ్రామం ఇది గ్రామం అంటే గ్రామం అని కూడా అనలేము ఎందుకంటే సిటీకి చేరువలో ఉన్నటువంటి జక్కులొద్దీకి ఆనుకొని ఉన్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ స్థలంలో వాళ్ళకు ఇండ్లు వసతులు లేనటువంటి ఇండ్లు లేనటువంటి పేద కుటుంబాలు ఇక్కడికి వచ్చి గత నాలుగైదు సంవత్సరాల నుండి కూడా ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉండడం జరుగుతుంది ఇక్కడ వాళ్లకు ఇప్పుడు మనం వర్షాకాలం ఇది సరైనటువంటి వసతులు విషయం పక్కన పెడితే ఇంటి పైకప్పులు కానీ ఇంటి వాడు చీరలు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి చీరలు అంటే ప్రభుత్వము ఇచ్చినటువంటి చీరలు చుట్టూ కూడా కట్టుకొని ఇక్కడ ఇండ్లు ఇండ్ల మార్చుకొని ఉండడం జరుగుతుంది ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కరెంటు వసతి అనేది కూడా ఇక్కడ అసలు లేనే లేదు ఈ కరెంటు వసతి లేదు రోడ్లు లేవు ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఉంటారు ముసలి వాళ్ళు ఉంటారు ఇప్పుడు మేము రావడానికి కూడా మాకు ఒక పది నిమిషాల సమయం పట్టింది ఆ మెయిన్ రోడ్డు నుండి ఇక్కడికి రావడానికి మొత్తం రోడ్లు కంప్లీట్ ఈ వర్షాలకు మొత్తం దెబ్బతినిపోయినాయి ఈ ఇక్కడ ఉన్నటువంటి కాలనీ కూడా మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ కాలనీవాసులు కూడా మనకు చెప్పడం జరుగుతుంది ఒకసారి ఇక్కడ కాలనీవాసులు ఉన్నారు వీళ్ళు ఇక్కడ రెండు వేల కుటుంబాల వరకు కూడా ఇక్కడ ఉంటానులటా ఒక రెండు వేల కుటుంబాలంటే చిన్న విషయం కాదు రెండు వేల కుటుంబాలు అంటే ఒక కుటుంబానికి నాలుగు ఓట్లు లెక్కేసుకున్నా కూడా రెండు వేల కుటుంబాలంటే ఎన్ని ఓట్లు అంటే ఇక్కడనే ఒక కార్పొరేటర్ ఉన్నట్టు ఇక్కడ కాబట్టి ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలన్నా అని చెప్పేసి ఇక్కడ పేద ప్రజలు మమ్మల్ని పిలవడం జరిగింది కాబట్టి ఇక్కడ ఒకసారి ప్రజలను కూడా అడిగి తెలుసుకుందాము ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు ఆయన అడిగి తెలుసుకుందాం నమస్తేనా నమస్తే అన్న అన్న మేము గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము పేదలతోటి ఇల్లు లేని గుర్స వసతులతోటి ఇక్కడ గుర్తులు వేసుకోవడం జరిగిందన్న మాకు నాలుగు సంవత్సరాల నుంచి వసతులు లేవన్న మాకు రోడ్డు సౌకర్యం కానీ నీళ్ళ సౌకర్యం కానీ కరెంటు సౌకర్యం కానీ కావాలని మేము కోరుకుంటున్నాం కోరుకుంటున్నామన్న మాకు ఈ ఇక్కడి నుంచి వెళ్ళి ఎవరు బయటికి వెళ్ళాలన్నా కూడా రోడ్ సరిగా లేదు రోడ్ ఒకటి రోడ్ గురించి ఒకటి మాకు నైట్ పూట ఇక్కడ ఉండాలన్న జనాలు ఉండాలన్నా కూడా కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు పాములు తేళ్ళతోటి ఇబ్బంది పడుకుంటూ అయినా కూడా వాటితోటి పోరాటం చేసుకుంటూ కూడా ఇక్కడే ఉంటున్నామన్న మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి మేము మేడని కోరుకునేది ఒకటేమన్నా మా మమ్మల్ని గుర్తించి కొంచెం మమ్మల్ని మేము ప్రస్తుతానికి మేము ఉన్నది మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే అయినా కూడా మేము మేడానికి మేము విన్నమించుకునేది ఏంటంటే మమ్మల్ని గుర్తించి మాకు సహకరిస్తారని కొంచెం మేము కోరుకుంటున్నామన్నా ఇక్కడ అంటే మీకు హాస్పిటల్ కానీ లేకపోతే ఇక్కడ నుండి మీరు సిటీకి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది ఇప్పుడు మేము రావడానికి మాత్రం ఒక పదిహేను నిమిషాల సమయం పడింది ఇక్కడ గత రెండు మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి మేము రావడానికి మాత్రం ఒక పదిహేను నిమిషాల సమయం పట్టింది రోడ్లు మొత్తం గుంతలు గుంతలు అయిపోయినాయి అసలు అది రోడ్డు అని అనబడదు అల్లనే అల్ల నుండే వచ్చినాము మా బట్టలు అన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి మరి మీరు ఏమైనా హాస్పిటల్ అత్యవసర పరిస్థితులలో ఎట్లా వెళ్తారు ఏమైనా ఆటో సౌకర్యాలు కానీ ఏమైనా ఉన్నాయా ఆటో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎవరికైనా జ్వరాల గీట్లో వచ్చినా ఏదైనా కట్టునకు వచ్చినా కళ్ళు వచ్చిన మాకు అంబులెన్స్కి ఫోన్ చేస్తే అది రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్న ఒక గంట పడుతుంది మాకు ఇక్కడ సౌలతలు లేవన్న బండ్లు పోవడానికి కూడా సవలతులు లేవు కొంచెం మాకు ఈ చాలా ప్రాబ్లం మాకు ఇబ్బందులు పడుతున్నాము ఇక్కడ మేము ఇబ్బందులు అంటే చెప్పుకున్నట్టు కూడా లేదు అటువంటి ఇబ్బందులు పడుతున్నాము ఇక్కడ మేము కొంచెం మమ్మల్ని గుర్తించేసి మమ్మల్ కాపాడుతారని దయచేసి కాపాడుతారని చెప్పని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను మన తెలంగాణకు ఒక మహిళలకు సంబంధించినటువంటి పండుగ బతుకమ్మ పండుగ అంటారు ఆ బతుకమ్మ పండుగ ఏంటిదంటే ఆడబిడ్డలకు మన తెలంగాణ ఆడబిడ్డలకు వాళ్ళ గౌరవప్రదంగా చేసుకునేటువంటి పండుగ అది ఇక్కడ వీళ్ళకు మరుగుదొడ్ల కనీసం మరుగుదొడ్ల సౌకర్యం కూడా లేదు ఒక ఆడబిడ్డలకు ఇక్కడ మరుగుదొడ్ల సౌకర్యం కూడా గవర్నమెంట్ కల్పిస్తలేదు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు వ్యక్తం ఇంకో అమ్మ కూడా ఉన్నది ఇక్కడ ఈ అమ్మ కూడా మాట్లాడుతుంది అసలు ఏమి ఆడవాళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారమ్మా ఇక్కడ ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నాము మాకు సౌకర్యాలు లేక ఆల్రెడీ మొన్న ఒక కూడా స్టోక్ వచ్చింది ఇదే వర్షాలకు తనకు స్టోక్ వచ్చి అసలు హాస్పిటల్ తీసుకోవడానికి ఏం సౌకర్యం లేక గుడిచిల్లనే చనిపోయింది అతను కూడా పిల్లలకు కూడా జ్వరాలు వస్తున్నాయి పాములతో భయం మాకు కరెంట్ లేదు మాకు మేడం వస్తే మాకు అన్ని సౌలతులు ఇస్తుంది అన్న నమ్మకంతో నేను మేము ఎన్నుకున్నాం మేము మాకు మేడం ఇప్పటికైనా ఆ మేడం ధైర్యమే మాకు ఉన్నది మేడం రావాలి సార్ రావాలి మాకు ఆమె దయతోటి మాకు ఎంత ఇస్తుందో మమ్మల్ని మరి ఏ రీతిగా ఆమె చేస్తుందో మాకు అంతే చాలు మాకు మేడం రావాలి సార్ రావాలనే ఉన్నది మాకు మాకు మేము కొట్టుకోవద్దు తిట్టుకోవద్దు మా దాంట్లో మాకు విమర్శలు వద్దు మేడం రావాలి సార్ రావాలి మా సమస్యలన్నీ పరిష్కారం కావాలి పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కిరాయి కొంపలు కిరాయి కట్టలేకపోతున్నాము లేకపోతున్నాము ఇక్కడ గుడిసెలన్న లేకపోతున్నాము కనీసం రోజు ఆటో ఛార్జ్ లేకుండా కూడా రావడానికి ఇబ్బంది అవుతుంది మాకు అవి అట్లా కొంతమంది అయితే చాలామంది పేషెంట్లు ఉన్నారు తల్లులు అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది పేషెంట్లు ఉన్నారు వాళ్ళకి తలక నొప్పులు జ్వరాలు వస్తాయి ఉన్నాయి విష జ్వరాలతో బాధపడతా ఉన్నారు ఒక్కొక్కరు అయితే కంట్రోల్ బియ్యం కూడా ఇక్కడ సౌలత్య లేకుండా ఉంటే కూడా చాలా వరకు ఇబ్బంది పడతాను మేడంకి ఒక్కటే కోరుకుంటాను మేడం రావాలి సార్ రావాలి ఇక్కడ మాకు అందరికీ మాకు అన్ని సౌకర్యాలు చేయాలని మాకు ఒక చిన్న ఆశ ఒకసారి వేరే వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం రామస్ందర్ నగరించి అని మాట్లాడుతున్నా గత నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ బీదవాలు ఇక్కడ గుడిసెలు వేసుకొని నివసిస్తాను ఇప్పటివరకు గత టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మాకు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పిండి ఇప్పటివరకు ఏ వాళ్ళు కూడా ఏం మాకు చేయలే మేము ఉన్న దాంట్లోనే చదువుకొని ఏదో నడుచుకుంటా ఏదో గదు గడుపుకుంటాను మాకు ఈ ఈ ఈ ప్రభుత్వం అయినా మాకు ఏమన్నా తోడుండి మాకు ఏమన్నా మేము కూడా అదే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వచ్చి కూడా మేడం కూడా చెప్పిండు కొండమ్మ సుడేఖ మేడం కూడా చెప్పింది మనకు మీకు ఏం భయం లేదు గుడిచేలు కూడా పోవు మీకు ఏలాంటి ఏం కాదు మీకు అన్ని అవసరతలు మేము కల్పిస్తాం మేము కొన్ని రోజులు ఓపిక పట్టాలి మేము ఇప్పుడే కదా గెలిచి ఇంకా మనకు ఆరు నెలలు కూడా కాలే మీకు అన్ని సవలతలు డ్రైనేజ్ కాంచే రోడ్ కాంచేలి మీకు ఏ సవలతాలైనా మేము చేయిస్తామని చెప్పి మేడం చెప్పింది కానీ మేడం ఒక్కసారి లోపలికి కూడా రాకపోవడం జరిగితే కొంత జనాలు కూడా ఆందోళన పడతారు వేరే వేరే సెంటర్లు తీసేస్తా అంటే ఇక్కడోళ్ళు కూడా కొంత భయం ട്രാനക്കുട കരത്തോട പോലെ കൽപ്പന എടുത്തീച്ചു നമ്മൾ ചക്കര ഉണ്ട് ചക്കര കടാസ് ഉണ്ട് కలెక్టర్ రావాలి సమస్యలపై కలెక్టర్ రావాలి మన బాధలు కలెక్టర్ చూడాలి మన సమస్యలు కలెక్టర్ చూడాలి మన బాధలు చూడాలి సమస్యలపై మేడం సురేఖ మేడం రావాలి మన సమస్యలపై మరిస్తారు రావాలి మన బాధలు చూడాలి సమస్యలు చూడాలి మన సమస్యలపై మనం పోరాటం చేద్దాం గవర్నమెంట్ కు నమస్కారం మేము తేళ్ల పాముల ఇక్కడ పండుకుంటాను నాలుగు సంవత్సరాల కాండేలు ఇక్కడ పడుంటాను ఏది మాకు అందుబాటులో లేదు చాలా ఇబ్బందులు పడతాను హాస్పిటల్ లేదు ఏది లేదు అసలు ఒకరికొకరు చెప్పుకోవాలంటే ఎవరి బాధలు ఎవరు అర్థం కాకుంటున్నాము మమ్మల్ని కొండసిరాక మేడం మాత్రం మమ్మల్ని ఇక్కడికి వచ్చి మమ్మల్ని గుర్తించాలి మేము ఉన్నాం ఇక్కడ అనేది గుర్తించాలి మాకు ఎవ్వరి మీద కోపం లేదు మాకు ఎవరైనా ఒకటే మాకు పనులు కావాలి మాకు కరెంట్ కావాలి నీళ్ళు కావాలి మరుగుదొడ్డు లేవు నైట్ పోవాలంటే చాలా భయంతో పోతాన్నాం మేము ఒకరు ఉంటేనే ఒకళ్ళం పోతాం ఒకళ్ళం పోవాలంటే పోలేకపోతాం రేవంత్ రెడ్డికి నమస్కారం మమ్మల్ని గుర్తించి మా మాకు ఏ పనులైనా చేయాలి నాలుగు సంవత్సరాల నుంచి మేము పాములకు కుటీర్లకు ఎన్నో కష్టాలు పడుతున్నాం ఈ రామసురేంద్ర అనే గ్రామంలో పేద ప్రజల ముసలి వాళ్ళు గర్భిణీ స్త్రీలు హార్ట్ అటాక్ వచ్చి కూడా ఇదివరకు ఒక వ్యక్తి ఒక వారం పై రోజుల కింద చనిపోయారు మమ్మల్ని గుర్తించి మాకు నడవడానికి కూడా రోడ్డుకు మేము ఎంతో నాలుగు కిలోమీటర్ పిల్లలు చదువుకొని వెళ్ళడానికి చాలా దూరంలో ఉన్నాం పిల్లలు పెద్దలు బయటకు పెట్టాల వెళ్ళాలంటే కూడా మాకు మార్గుదోడ్డు లేవు మేము కాలి గుడిసే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము బియ్యం తెచ్చుకోవాలంటే కూడా మూడు కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది మమ్మల్ని గుర్తించి కొండ సురేఖ గారు కానీ కొండ మురళన్న గారు కానీ మాకు ప్రభుత్వం గుర్తించి మేము కలెక్టర్ని మాకు ఇక్కడికి పంపించాలని మేంత బాధతోటి మా వ్యక్తం అంతా మేము గుర్తు చేస్తున్నాం నమస్కారం అండి నమస్కారం అండి నా పేరు షరిఫాని జకలుద్దీన్ గుడిషెవాసేని మాకు మేము ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాము కదా మాకు కొంచెం కనీసం నమ్మకం కల్పించండి ఆల్రెడీ సూర్యకా మేడం అంటే ఒక గొప్పతనం మాకు ఎందుకంటే తను చేసిన కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ మాకు నమ్మకం కలిగించింది చాలామందికి పట్టాలు కూడా ఇప్పించారు అదే అనుభవంతో ఆ అనుభవం మాకు తెలుసు మేడం మీరు ఎంత ఎంతమందికి ఎలాంటి సహాయం చేశారో మాకు తెలుసు ఎంత ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఉంటారన్న విషయం కూడా మాకు తెలుసు కాబట్టి ఒక్కసారి మా గుడిసెలలోకి వచ్చి మా పరిస్థితి చూసి అమ్మ మీకు ఈ గుడిసెలు మీకు మేము కల్పిస్తామన్న నమ్మకం కల్పించండి కలెక్టర్ గారు మీరు ఇంతకుముందు ఒకసారి ఇక్కడికి వచ్చారు కానీ ఎటువంటి విషయం మాకు చెప్పలేదు కానీ ఇప్పుడు వచ్చి మాకు అమ్మ మీకు ఇది ఈ జక్కలోద్దీన్లో మీరు ఉండవచ్చు అనేసి మాకు ఒక నమ్మకం కల్పించి మా పేద ప్రజలకు మీరు ఆదుకోండి మీరు ఆదుకోవడం వల్ల ఇక్కడ ఎంతో మంది ప్రజలకు మీరు ఒక నివాసం అనేది కల్పించినట్టు అవుతుంది ఎక్కడెక్కడనో మీరు ఇచ్చారు ఈ ఒక్కసారి మాకు ఇలాంటి సహాయం మీరు చేయండి అంతేకాకుండా ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు ఎంతో మంది చచ్చిపోయారు కూడా ఇప్పటికీ ముగ్గురు నలుగురు చచ్చిపోయారు రీసెంట్గా ఒకతను కూడా చచ్చిపోయారు అతనికి ఎటువంటి సౌకర్యం కల్పించకుండా పరిస్థితిలో మేము దిగజారిపోయామన్న అన్నట్టుగా మాకే అనిపించింది గింత ఇలాంటి బతుకు బతుకుతానమ్మా మేము అన్న ఆలోచన కూడా మాకు వచ్చింది కాబట్టి అలాంటి వ్యక్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళకి ఇంటి స్థలాలు కూడా లేవు ఎవరికి ఇక్కడ ఇల్లులు లేవు వాళ్ళకి ఇంటి స్థలాలు కల్పించండి మేడం మీ వల్ల ఖచ్చితంగా ఇది అవుతుందన్న నమ్మకం మాకు ఉంది మీరు ఖచ్చితంగా మాకు తెలిచి ఇక్కడికి ఒక్కసారి వచ్చి చూస్తే మీకు అనిపిస్తుంది అరే ఇంతమంది నా కోసం ఎదురు చూస్తున్నారా మీరు ఇంతమంది వచ్చారు కానీ మా తప్పు అయిందమ్మా చాలా పెద్ద తప్పు చేసినాం మేము ఒక్కసారి మమ్మల్ని మన్నించి ఇక్కడికి ఒకసారి అడుగు పెట్టండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అనుకో అనుకునేది ఒక్కటే సురేఖ మేడం రావాలి కొండమర్లి సార్ రావాలి వాళ్ళు వస్తేనే మనకి గుడిచలు వస్తాయని ప్రతి ఒక్కరం అనుకుంటున్నాం మీరు వస్తారన్న నమ్మకం మాకుంది ఖచ్చితంగా మీరు వస్తారు మేడం మా కోసం ఎందుకంటే ఇంతమంది పేద ప్రజలు మీకోసం ఆఖరికి మీ కాళ్ళు మొక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామమ్మా కొంచెం ఒక్కసారి దయతలుచండి థ్యాంక్ యూ మాకు చాలా ఇబ్బంది ఉంది బాగా ఇబ్బంది ఉంది మేము వానల వా పేర్లలో పాములల్లా బాగా ఇబ్బంది పడుకుంటే చచ్చిపోతున్నాం మేము బాగా చాలా మంది చచ్చిపోతున్నాం మాకు రోడ్డు కావాలి కరెంటు కావాలి నల్లాలు కావాలి బాత్రూమ్లు కావాలి మస్తు ఇబ్బంది బాగా ఇబ్బంది అంటే ఇబ్బంది బాగా ఇబ్బంది పడతాను మేడం వచ్చి అవసరం అనుకుంటే మేము కలెక్టర్ దగ్గర పోయి కూడా ధరణ చేసే అంత సేఫ్టీ ఉండదు మా దగ్గర అయినా కూడా రావాలి మాది రా రామసురేందర్ నగర్ జక్కలోది గ్రామము మేము ఇక్కడ గత నాలుగు సంవత్సరాల నుండి చాలా కష్టాలు పడుతున్నాము మాకు నీటి సౌకర్యం లేదు రోడ్డు సౌకర్యం లేదు పిల్ చిన్న పిల్లలు ఇక్కడ నుండి చదువుకోవడానికి పోవాలంటే కూడా మాకు ఏ ఏది రోడ్డు అనేది సరిగ్గా లేదు మాకు మరుగుదొడ్లు లేవు గత ప్రభుత్వం మమ్మల్ని నాలుగు సంవత్సరాల నుండి ఏం పట్టించుకోలేదు ఈ అధికారంలో ఉన్న పార్టీ కూడా మమ్మల్ని ఎవరు అసలు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఇక్కడ లేరు ఇప్పటికైనా దయతలిచి కలెక్టర్ గారు ఫస్ట్ మా దగ్గరికి వచ్చి మా రోడ్డు నిర్మాణం చేస్తారా లేకపోతే మేము కలెక్టరేట్ ధర్నా కూడా చేయాలి మేము చేయాలనుకుంటున్నాం ఇప్పుడు మేమందరం ప్రజలం ఒక్కటయ్యి మా మాట ఏంటిదంటే మా మనవి మాకు రోడ్లు కావాలి మరుగుదొడ్లు కావాలి కరెంటు కావాలి పాములు వస్తున్నాయి తేళ్ళు వస్తున్నాయి చిన్నపిల్లలతో గర్భిణీ స్త్రీలు ఉన్నారు ముసలి వాళ్ళు ఉన్నారు మేము చెప్పుకోలేని బాధలు ఉన్నాం ఇక్కడ పేదవాళ్ళ ప్రజలు మీరు మా బాధలు వింటారనే మేము మిమ్మల్ని గెలిపించుకున్నామండి మంత్రివర్యుల గారికి మేము నమస్కరించి చెప్తున్నది ఏంటిదంటే మేడం మా బాధలు వినండి దయచేసి మా దగ్గరికి రండి కలెక్టర్ను మా దగ్గరికి పంపించండి మా బాధలు అర్థం చేసుకోండి కొండ కొండ సురేఖ మేడం గారికి మేము ఒక్కటే మనవి చేసుకుంటున్నాం మా దగ్గరకు వచ్చి మా బాధలు వినండి మేడం మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము మేము చాలా నిరుపేద కుటుంబాలు ఒకరోజు పనికి వెళ్తేనే మళ్ళీ మేము తినగలుగుతాం మా దగ్గర ఇక్కడ కంట్రోల్ బియ్యం ఇవ్వడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు ఇక్కడ మేము ఇక్కడ నుంచి కంట్రోల్ బియ్యం తెచ్చుకోవాలంటే దాదాపు రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి మా పిల్లలు స్కూల్కు వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్లు నడవాలి మాకు ఇక్కడ ఆటోల సౌకర్యం లేదు మొన్న ఒక అతనికి హార్ట్ అటాక్ వస్తే అంబులెన్స్ రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడి అంబులెన్స్ దిగబడింది అంతలోనే అంకులు చనిపోయాడు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం మేడం దయచేసి మా దగ్గరికి మీరు కలెక్టర్ గారిని పంపించండి మా మామ బాధలు వినండి మీరు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం పదకొండు గంటల రాత్రి మా ఆయనకు బాగా నొప్పులేసింది ఆటో అటాక్ ఆ ప్లేస్కి ఫోన్ చేస్తే ఆ టైంలో బాగా వర్షం పడుతుంది అది పురుతాలే దిగబడ్డది అది వచ్చే వరకు మా ఆయన కోల్పోయిండు బ్రతికి బ్రతికి అని తీవ్రంగా మా ఆయన చచ్చిపోయినా దిక్కులేని వాళ్ళు ఈ గవర్నమెంట్ ఒక్కటే ఆయనకు కావాలని బాగా కోరుకుంటున్నది అందరినీ కాపాడమని వేడుకుంటుంది ఇది జకలది లో ఉన్నటువంటి రామ సురేందర్ నగర్ అన్నటువంటి ఈ యొక్క గ్రామంలో ఈ ఉన్నటువంటి పరిస్థితులు రోడ్లు సౌకర్యాలు లేవు మాకు ఏలాంటి సౌకర్యాలు కూడా లేవు అని చెప్పేసి తను ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న నా భర్త అంబులెన్స్ వచ్చే రోడ్లో విరిగిపడి దాంట్లో దిగబడి అంబులెన్స్ రాలేకపోయిందని చెప్పేసి రాలేకపోతేనే నా భర్త చనిపోయింది అని చెప్పేసి ఆమె చెప్తుంది ఇక్కడ ఉన్నటువంటి మీరు విజువల్స్లో చూస్తున్నటువంటి ప్రజల యొక్క విజువల్స్ చూస్తున్నారు వాళ్ళు ఎంత బాధగా ఉన్నారో ఆ విజువల్స్ కూడా చూడండి వాళ్ళందరూ కూడా కలెక్టర్ గారు ఇక్కడికి రాకపోతే మాత్రం కలెక్టర్ గారు ఇక్కడికి రాకపోతే మాత్రం మేము కలెక్టర్ గారి ఆఫీస్ ముందుకు వచ్చి మేము అక్కడనే ధర్నాలు అటువంటి అవకాశాలు కూడా మేము రాబోయే రోజుల్లో ఎందుకంటే వర్షాలు రోజు రోజున వర్షాలు కూడా అటువంటి అవసర పరిస్థితులు కనబడుతున్నాయి మీరు ఈ వర్షాలు వర్షాకాలంలో ఎండాకాలంలో చేసేటువంటి పనులు ఇప్పుడు వర్షాకాలంలో కూడా చేస్తే కావు కానీ మాకు మాట కనీసం మాట అయినా ఇవ్వండి మా వచ్చి ఇక్కడ ఈ మా కాలనీలకి వచ్చి ఒకసారి చూడండి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇక్కడ మహిళలు